ఏ హలో ఎవ్రీవన్, ఈరోజు చూసిద్దాం కుండలో నాటుకోడి చికెన్ కర్రీ ఎలా వండడమా. ఓకే, కుమ్మేసేద్దాం. చలో వీడియో స్టార్ట్ చేసేద్దాం. మమ్మీ ఆల్రెడీ కుండ పెట్టేసింది, ఆయిల్ పోసేసింది. ఆయిల్లో తాలింపు గింజలు వేసేసి ఫ్రై అవుతున్న టైంలో మంచిగా ఫ్రై అయినాక అందులో పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసేసింది. ఇప్పుడు ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు చికెన్లో కూడా కొద్దిగా అంత మసాలా పొడి, కారం, ఉప్పు, పసుపు ఎవ్రీథింగ్ వేసాము. ఈవెన్ కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇట్లా కలిపి పెట్టుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఈలోపు ఉల్లిగడ్డల పచ్చిమిర్చి పరిస్థితి ఏందో చూసుకోవాలి. అవి మంచిగా ఉడుకుతున్నాయి. అవి గోల్డిష్ కలర్లోకి వచ్చిన తర్వాత మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసుకోండి. వేసుకొని కొంచెం బ్రౌనిష్గా అయిన తర్వాత చికెన్ వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మేము డైరెక్ట్గా చికెన్లోనే కలిపేసినాం అల్లం వెల్లుల్లి పేస్ట్. మళ్ళీ పర్టికులర్గా ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అందులో వేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు కా టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపేసేసి అంతా పట్టేలాగా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా కుండలో వేసేసుకోవడమే చికెన్ని. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఆల్రెడీ ఫ్రై అయిపోయింది. మనం చికెన్ అట్లా వేసేసుకోవాలి అంతే. తొందరపడి మొత్తం ఒకటేసారి గంజు లేపి ఒకటేసారి చికెన్ వేద్దామని ప్రయత్నించకుర్రి. ప్రయత్నం సక్సెస్ అయితే ప్రాబ్లం ఏం లేదు, కానీ అవ్వకపోతేనే ప్రాబ్లం. కుండలో చేస్తున్నాం కదా మనం చికెన్, కుండలోనే వేయాలి. అంత ఒకటేసారి వేస్తే పొయ్యిలో ఉంటుంది అది. అందుకోసమని మెల్లగా చికెన్ వేసుకోవాలి, తొందర ఏం లేదు. వేసేసుకొని ఒక్కసారి కలుపుకున్నాం అనుకో, కింద ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది మాడకుండా ఉంటుంది. మొత్తం చికెన్కి అంతా పట్టేస్తుంది. ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్నాక ఇప్పుడు ఒకసారి చూడండి, మంట మంచిగా పెట్టుకోవాలి, ఫుల్గా ఉండాలి మంట. ఈ స్విచ్ ఈ టైంలో మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నట్టు. ఇప్పుడు దాని పని అది చేసుకుంటుంది. మనము మధ్య మధ్యలో ఇట్లా మూత తీసి చూసుకుంటూ ఉండాలి. ఈ చట్టం తన పని తనే చేసుకుంటుందని వదిలేసినాం అనుకో, ఇక అది చికెన్ కాకుండా మళ్ళీ బొగ్గులు అయితే ప్రాబ్లం అవుతుంది కదా. అందుకని మూత తీసి చూసుకుంటూ ఉండాలి.
మంచిగా మంటను మాత్రం జోరుదారు పెట్టారు మా వాళ్ళు. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, చికెన్లో నుంచి వాటర్ వస్తే ఆ వాటర్తోనే చికెన్ అనేది ఉడుకుతుంది. సో ఈ ప్రాసెస్లో చికెన్ అనేది కర్రీ అనేది చాలా టేస్టీగా మారుతుంది. సో అందుకోసమని చికెన్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ అయ్యే వరకు, I mean మొత్తం డ్రై అయ్యేంత వరకు దాంట్లో మనం వాటర్ ఏం పోయొద్దు. చూడండి మా మమ్మీ ఇప్పుడు మంచిగా కలుపుకుంటుంది. వాటర్ మొత్తము డ్రై అయిపోయినాయి. సో ఈ టైంలో రెండు గ్లాసుల వాటర్ పోసేస్తుంది. ఇది దీనికి కొలతలు ఏం లేవండి, ఈ రెండు గ్లాసులు పోయాలని ఏం రూల్ లేదు పర్టికులర్గా. మీకు సూప్ ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పోసుకోండి. కొంచెం చికెన్ కూడా ఉడకాలి కదా, సో నీళ్ళు ఉంటే చికెన్ కూడా మంచిగా ఉడుకుతుంది అన్నమాట. అందుకోసమని అట్లా వాటర్ పోసేసుకొని ఒక్కసారి కింద మీద మొత్తం ఇట్లా ఊపేసేయాలి, I mean కలిపేసేయాలి. ఇప్పుడు కొడకపొడి వేసేయండి. దీనికి అస్సలు లిమిట్స్ లేవు, మీరు ఎంతైనా వేసుకోండి. ఏదో మూత దొరుకుతుంది, అందరు రెండు మూతలు వేసేసిన. ఇప్పుడు వేసిన కదా, ఒక్కసారి కలిపేసేయాలని. కలిపేసేసిన తర్వాత మళ్ళా ఇప్పుడు మసాలా టైం. అండ్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కలర్ కూడా చింపేసింది అసలు. అయినా ఎవరు చేస్తున్నారు ఇక్కడ, సూపర్, చాలా బాగా వచ్చింది. Nice nice. ఉడకమ్మ ఉడుకు, తొందరగా ఉడుకు. ఇక ఇప్పుడు నూరి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. అదే లవంగాలు, చెక్క, స్టారు అవి వేసి నూరుకుంటారు కదా, హోమ్ మేడ్ మసాలాస్, అది వేసుకోవాలన్నట్టు. సో మొత్తం మసాలా వేసేసి ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. చికెన్ అనేది మంచిగా థిక్గా కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు లివర్స్ ఏమున్నాయో అవన్నీ వేసుకోవాలన్నట్టు. లివర్లు ఇప్పుడు వేసాం కదా, కొద్దిగా అవి ఉడకాలి కదా, మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఇప్పుడు చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఇట్లా నువ్వు ఉడకమ్మా ఉడుకు, ఇట్లా ఉడుకుతుంటుంది అన్నట్టు. సో ఇప్పుడు ఈ ఆకు వేసుకోవాలి. ఇదే అండి కొత్తిమీర ఆకు వేసుకోవాలి. కరివేపాకు అసలు వేసుకోకూడదు, చండాలంగా ఉంటుంది, చికెన్ టేస్ట్నే మార్చేస్తుంది. మనం ఫ్రై చేస్తలేం కదా, కర్రీ చేస్తున్నాం, అది సూప్ చేస్తున్నాం కదా, చికెన్ పులుసు. సో కొత్తిమీర చాలు. కరివేపాకు మీకు నచ్చితే వేసుకోండి, నాకైతే అస్సలు నచ్చదు, అందుకని కొత్తిమీర వేసినాం అన్నట్టు. కొంచెం అట్లా వేసేసిన తర్వాత ఇప్పుడు వేసినాం కదా, కొద్దిసేపు మూత పెట్టి కొద్దిగా అంతసేపు ఉంచినాం అనుకో మంటని. ఇప్పుడు మంచిగా లో ఫ్లేమ్కి చేసుకుంటే ఇట్లా ఆయిల్ ఇట్లా మంచిగా మీదకి వచ్చింది చూసారా, ఇది సింబాలిక్ రిప్రజెంటేషన్. కర్రీ అయిపోయిందని కిందకి దింపి కుమ్మేసుకోమని చెప్తుంది అన్నట్టు. అంతే అండి, సింపుల్.